తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట వారోత్సవాల్లో భాగంగా భూపాలపల్లి జిల్లా కేంద్రంలో సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో ఆదివారం ఉదయం భారీ ర్యాలీ నిర్వహించి అమరుల తుఫాన్కి నివాళులు అర్పించి జెండా ఆవిష్కరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సిపిఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి తక్కెలపల్లి శ్రీనివాసరావు హాజరయ్యారు. ఈ సందర్భంగా తక్కెలపల్లి శ్రీనివాసరావు మాట్లాడుతూ నాటి నైజాం వ్యతిరేక పోరాటంలో బీజేపీ పాత్ర లేదని అన్నారు. తెలంగాణ విలీన దినోత్సవంపై కేంద్ర రాష్ట్రంలో అధికారంలో ఉన్న రాజకీయ పార్టీలు కపట నాటకాలాడుతున్నారని విమర్శించారు. ఈ నెల పదిహేడున విమోచన దినోత్సవం పేరిట బీజేపీ చేపట్టిన కార్యక్రమాలు ప్రజలను మభ్యపెట్టేందుకని అన్నారు. తెలంగాణ విలీన దినోత్సవాన్ని అధికారికంగా నిర్వహిస్తామని, ట్యాంక్ బండ్పై సాయుధ పోరాట యోధుల విగ్రహాలు పెడతామని, పాఠ్యపుస్తకాల్లో తెలంగాణ సాయుధ పోరాట చరిత్రను చేర్చుతామని చెప్పిన ప్రభుత్వాలు పట్టించుకోవడం లేదని విమర్శించారు.
జోహార్ తెలంగాణ సాయుధ పోరాట సిపిఐ జిందాబాద్ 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 జిందాబాద్. వీరులకు జోహార్ తెలంగాణ సాయుధ పోరాట అమర వీరులకు.
భారత కమ్యూనిస్టు పార్టీ
వర్ధిల్లాలి.
నాయకులు, కార్యకర్తలు. అందువల్ల ఈ డెబ్బై ఆరో వార్షికోత్సవాలను తెలంగాణ వ్యాప్తంగా నిర్వహిస్తూ ఉన్నాం. గత పాలకులు కానీ నేటి పాలకులు కానీ ఈ చరిత్రను మరి గుర్తించడానికి సిద్ధంగా లేరు. ఒకవైపు కొంతమంది చరిత్ర వక్రీకరించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు, మరోవైపు కొంతమంది పాలకులు ఈ చరిత్రను గుర్తించేటువంటి ప్రయత్నం చేయడం లేదు. ఒకవైపు బీజేపీ చరిత్రను వక్రీకరించి తామేదో తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో పాల్గొన్నట్టు, తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటానికి వాళ్ళే వారసులైనట్టు బీజేపీ పార్టీ చరిత్రను వక్రీకరించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. గతంలో కేసీఆర్ కూడా మరి తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట యోధుల పేర్లు చెప్పుకొని అధికారంలోకి వచ్చి పది సంవత్సరాలు కాలయాపన చేసి సెప్టెంబర్ పదిహేడో తారీఖును అధికారికంగా నిర్వహిస్తామని చెప్పి మాట తప్పి ఓడిపోయినటువంటి పరిస్థితి మనం చూసాం. కేసీఆర్ గతం లోపల సెప్టెంబర్ పదిహేడును సమైక్యతా దినంగా తెలంగాణ రాష్ట్రానికి స్వాతంత్రం వచ్చినటువంటి రోజు సెప్టెంబర్ పదిహేడు జాతీయ సమైక్యత దినం అని ఆయన చెప్పింది. ఈరోజు రేవంత్ రెడ్డి గారు దీన్ని ప్రజాపాలనా దినోత్సవం అని చెప్తా ఉన్నారు. అయితే మేము అడగదలుచుకున్నాం, అసలు తెలంగాణ ప్రాంతానికి స్వాతంత్రం ఎప్పుడు వచ్చింది? సెప్టెంబర్ పదిహేడో తారీఖు స్వాతంత్రం వస్తే ఈ స్వాతంత్రాన్ని మీరు గుర్తించడానికి సిద్ధంగా ఉన్నారా లేదా? మీరు చెప్పినటువంటి మాటలు నిలబెట్టుకోండి. సెప్టెంబర్ పదిహేడును అధికారికంగా ప్రభుత్వ మరి ప్రభుత్వమే నిర్వహించాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. దాంతోపాటు యోధుల చరిత్ర, చాకలి ఐలమ్మ, దొడ్డి కొమరయ్య, షేక్ బందగి వీళ్ళందరి చరిత్రను ఈ తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట చరిత్రను పాఠ్యాంశాల్లో చేర్చాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. దాంతో పాటుగా తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట స్ఫూర్తి వనం ఒకటి హైదరాబాద్లో ఏర్పాటు చేసి అందులోపల యోధుల విగ్రహాలను ఏర్పాటు చేయాలని చెప్పి నేను ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాను. మీరు మాటలు చెప్పడం కాదు, చేతల్లో చూపెట్టండి అని చెప్పి ఈ ప్రభుత్వానికి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షం లోపల పేదలంతా కూడా గమనిస్తూ ఉన్నారు. తిరుగుబాటు తప్పదు. గత పాలకులకు ఏ గతి పట్టిందో మీకు అదే గతి పడుతుంది. తస్మాత్ జాగ్రత్త అని చెప్పి నేటి పాలకులకు హెచ్చరిక చేస్తాం.